హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? మేమందరం బాగున్నాము. ఈరోజైతే పిల్లలకి జావ చేస్తున్నానండి. జావ తాగుతానని చెప్పారు. ఎరా తాగుతారా?
తాగుతాం.
రాగి జావ తాగుతాను అంటున్నారు కాబట్టి ఇదిగో పిండి అయితే తీసుకుని జావ అయితే చేస్తున్నాను. నేనైతే టీ పెట్టుకున్నానండి. జావకైతే వాటర్ పెట్టి ఇదిగోండి వాటర్లో అయితే ఉప్పు వేసాను. అవి పొంగుతూ ఉంటాయి. లోపు అయితే ఇదిగో పిండి అయితే చక్కగా ఇలా కలుపుకొని వేస్తానమాట. మరి ఈరోజైతే ఈ పిల్లలిద్దరే ఉన్నారు, మేము ముగ్గురే ఉన్నాము. లక్కీ మిక్కీ ఉన్నాయండి ఇంట్లో. మా చిన్న బాబు ఏమో చెన్నై వెళ్ళాడు. ఆడికి చిన్న జాబ్ వచ్చిందండి, చెన్నై వెళ్ళాడు. పెద్ద బాబు అయితే తీసుకుని వెళ్ళాడు. మరి మేమే ఉన్నాము, లక్కీ మిక్కీ మేము ముగ్గురమే ఉన్నాము ఇంట్లో. అందుకని చెప్పేసి వీళ్ళేమో జావ తాగుతాను అన్నారు, ఇంకా టిఫిన్ గట్రా ఏం చేయలేదు. అందుకని చెప్పేసి రాగి జావ కాసి వీళ్ళకి ఇస్తానండి. నేనేమో టీ తాగుతాను. తాగిన తర్వాత మరి వంట చేసుకుంటాము. ఏ కూర వండుకుంటామంటే ఈరోజు పప్పు దోసకాయ అయితే వండుకుంటాము. మరి ఇదండి. తర్వాత మా పనులు అయిపోయిన తర్వాత పైకి వెళ్ళి టెర్రస్ పైన అయితే మొక్కలు గట్రా అన్ని చిరాగ్గా ఉన్నాయండి. చాలా వరకు కొన్ని వాడిపోయి కొన్ని ఎండిపోయి మట్టి అంతా చిరాకు చిరాగ్గా ఉంది. ఒకసారి పైకి వెళ్ళి మొత్తం అన్ని కూడా క్లీన్ అయితే చేస్తాం ఈరోజు, చూసేయండి. ఇప్పుడైతే జావ కాస్తున్నాను. జావ అయితే రెడీ అయిపోయిందండి. జావ రెడీ. వేసవకాలంలో పిల్లలకి చాలా మంచిది. వేసవకాలం అనే కాదు, ఎప్పుడు తాగినా కానీ చాలా మంచిది అనమాట. శరీరం బాడీ అంతా హుక్లా ఉంటుంది గట్టిగా. రాగి సంగటి ఒకటి, జావ ఒకటి, ఇందులో కొంచెం పెరిగేసుకుని తాగితే బాగుంటుంది అనమాట. తీసుకోరా, ఆడేడు వీడియో చేస్తున్నాడా? నువ్వు కూడా తీసుకోవచ్చుదా?
కింద ఇంకా ఎక్కువ.
తాగండిరా, వేడిగా ఉందా? ఇదిగోండి వీళ్ళిద్దరూ అయితే జావ తాగుతున్నారు, నేను తాగుతాను, వేడిగా ఉంది. తాగేసి ఏం చేస్తారు?
పైన మిద్దె తోటలో క్లీన్ చేస్తాం.
గది గట్టిగా చెప్పండి, వినపడట్లే.
మిద్దె తోటలో క్లీన్ చేస్తాం.
క్లీన్ చేయండి, నేను కూడా వస్తాను. ఇవాళ మనకు పని ఏం లేదు కాబట్టి వెళ్ళి పైకి వెళ్ళిపోయి మొత్తం అంతా క్లీన్ చేసేసి మొత్తం మొక్కలన్నీ మట్టి ఎరువులు అవన్నీ కూడా చక్కగా మొక్కలు వేసేద్దాం.
సరే అమ్మా.
ఏంటి నవ్వుకుంటున్నావు ఏంట్రా?
ఏం లేదమ్మా.
అమ్మగారు నాకు పొద్దున్నే జావ కాసిచ్చారు.
రోజు కాస్తలేదా? ఇయ్యాలే కాస్తున్నాడు చెప్తున్నావు ఏంట్రా? రోజు తింటలేదా అన్నం గట్టా? చెప్పు.
అమ్మా.
తింటావా? కానీ లక్కీ మిక్కీకి పాలు పోసారా?
పోసారు.
ఈరోజు జావ నేర్చుకున్నా అమ్మా. మీరు జావ చేస్తంటే.
ఏం కాయటమా?
మీరు జావ కాస్తం చేసి నేను నేర్చుకున్నా అమ్మా.
రోజు నువ్వు కాసి అయితే పొద్దున్నే లెగిసి అందరు లేసేటప్పటికి కాసేసి తలకు గ్లాస్ ఇచ్చేయి.
సరే అమ్మా.
నేనేమో మిమ్మల్ని చూసి అన్నం కూరలు నేర్చుకున్నా.
అబ్బా, ఏం కూర బాగా వండుతా?
కూరలు నేర్చుకున్నా. చికెన్ కూర వండుతాం బాగానే, గుడ్లు కూర వండుతా అమ్మా, రసం పెడతానమ్మా.
ఒకసారి చేసి చూపించు చికెన్ కూరే.
పప్పుచారు పెడతా. అవునండి.
సరే, మన వ్యూయర్స్కి ఏం చెప్తా? ఏమైనా వండుతావా మన వ్యూయర్స్ చూడటానికి?
అన్నీ మంచి స్పెషల్
స్పెషల్ అంటున్నా అట్లా ఇడికి స్పెషల్ అను.
స్పెషల్గా వండుతా.
సరేలే వండుతారు కానీ తాగేసేయండి, గబగబా తాగేసి వెళ్దాం పైకి. ఈ లోపేమో ఒరే నువ్వు తాగేసి నాని దోసకాయలును ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొయ్యి పప్పు దోసకాయ వండుకుందాం.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ.
పప్పు దోసకాయ రెడీ అయిపోయింది. అసలు అన్నిటికంటే పప్పు దోసకాయ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. ఇదిగో తాలింపు అయితే వేస్తాను సరే. ఇదిగో తాలింపు ఇప్పుడు ఇందులో అయితే ఇది వేసేస్తున్నాను అనమాట. సూపర్ అనమాట. అదిగోండి పప్పు తాలింపు ఇస్తారు ఎట్టుందో, పప్పును దోసకాయ తాలింపు చాలా బాగుంది. మరి ఈ విధంగా అయితే పొద్దున్న పిల్లలకైతే జావ కాసి ఇచ్చేసాను. తర్వాత ఏమో అన్నంలోకి ఏమో పప్పును దోసకాయ అయితే వండేసానండి. ఇప్పుడైతే పైకి వెళ్ళేసి పైన పిల్లలు పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారో చూసేసి నేను కూడా కొన్ని మొక్కలకి వాటర్ గట్ట పోసి మరి వస్తానండి, చూపిస్తాను మీకు కూడా. వెళ్దాం పైకి అయితే వెళ్ళిపోదాం. నాని అయితే వాటర్ పంపులోంచి కొడతా ఉన్నాడండి. చూసారా? నాని హాయ్ చెప్పు, బట్టలు ఉతుక్కుంటున్నాడు. ప్రభు ఏం చేస్తున్నాడో చూద్దాం. పైకైతే వచ్చామండి. ఇగో మొక్కలకు పోయడానికి అయితే ఇగోండి కిచెన్ వేస్ట్ అంతా తీసుకొచ్చాం పైకి. మరి చాలా వరకు అయితే మొక్కలైతే మరి ఎండిపోయిన మొక్కలన్నీ కట్ చేసేస్తాము. మరి ఒకసారి కూడా శుభ్రంగా క్లీన్గా అయితే ప్రభు ఊడ్చేసాడు పైన. కాయలు చూడండి ఎంత బాగున్నాయి, ఇగో నారింజ కాయలు. ఏం చేస్తున్నావురా?
మొక్క అంతా మొక్కలు కాపాడు.
అదిగోండి కొన్ని గ్రో బ్యాగులన్నీ ఖాళీ అయిపోయినాయి. మొక్కలన్నీ పాదులన్నీ కొన్ని ఎండిపోయి తీసేసాము. బీర పాదులు, కాకర పాదులు అలాంటివన్నీ తీసేసాము. అయితే అవన్నీ ఖాళీగా ఉన్నాయిగా గ్రో బ్యాగుల్లో మట్టి అంతా ఒకసారి తీసేసి ఎరువు కలుపుకొని మళ్ళీ అయితే నింపుకుంటామండి. మళ్ళీ వర్షాలు పడినప్పుడు విత్తనాలు గట్రా వేసుకోవటం కోసం. చూడండి ఇక్కడైతే చక్కగా ఫ్రూట్ అయితే ఉంది. ఫ్రూట్స్ చెట్టు నిండా ఉన్నాయి చూసారా. ఇదిగో ఇదిగోండి నోని ఫ్రూట్స్ అండి. మొన్న మీకు షార్ట్ వీడియో కూడా పెట్టాను. నేను ఈ ఫ్రూట్ కోసుకుని జ్యూస్ కూడా చేసుకుంటానండి. ఇంకా పండలేదు, పండుతుంది. ఇక చాలా పెద్దగా వచ్చినాయి. కొంతమందిని అయితే అడిగాను జ్యూస్ ఎలా చేసుకోవాలో నాకు తెలియదు, కామెంట్ చేసి చెప్పండి అన్నాను. మరి కొంతమంది అయితే కామెంట్ చేసి చెప్పారు. నేనైతే జ్యూస్ అయితే చేస్తానండి. చక్కగా కాయలు కొంచెం పండిన తర్వాత చేస్తానన్నమాట. మరి ప్రభు చూడండి, అదిగో మట్టి అంతా తీసేస్తున్నాడు. చాలా హార్డ్ వర్క్ చేస్తా ఉన్నాడు ఇవాళ మా అబ్బాయి. డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ వచ్చినాయండి. మొన్న అయితే వీడియో చేయలేదు. కొన్ని కాయలు అయితే వచ్చినాయి, మా పిల్లలు అయితే కోసి తినేశారు. ఇదిగో చూసారా డ్రాగన్ ఫ్రూట్లు ఫ్లవర్స్. మీ నాని కూడా వచ్చాడు, వాటర్ బాటిల్ గట్రా తీసుకుని వచ్చాడు. ఇంకా ఆడు కూడా దిగుతాడు అనమాట ఇప్పుడు పనిలో. ఇప్పుడు ఏం చేస్తారా మీరు? ఎంత
మట్టి మట్టిలోని కుండీలో వేస్తామమ్మా.
మట్టిలో అంతా చక్కగా అంత ఎరువు కలిపేసి కుండీల్లో వేసేసి చక్కగా ఎంత క్లీన్ చేసేసి వాటర్ పోద్దాం.
మొక్కలు.
చాలా వరకు మొక్కలు అయితే వాడిపోయి ఉన్నాయండి. ఈ అంజూరు పళ్ళు కూడా ఉన్నాయి, అవి కూడా పిల్లలకు కోసిస్తాను, తింటారు. మరి ఇలాగైతే మా మిద్దె తోట ఉందండి. రోజైతే మరి ఎన్ని పనులు చేసుకోవాలి. మరి ఇంట్లో అయితే వంట చేసేసి పిల్లలకి అన్నీ రెడీ చేసి మరి పైకి అయితే వచ్చి పనులు అయితే చేసుకుంటున్నాము. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు కిందకి వెళ్ళి అన్నం తింటాం.
ఎర్రలు ఉన్నాయి, ఇవన్నీ ఎర్రలే.
ఎర్రలు ఉన్నాయి, అయ్యే మనకు మెయిన్ ఎర్రలే. మొత్తం ఆ గ్రో బ్యాగుల్లో ఖాళీగా ఉన్నాయన్నీ మొత్తం కింద వేసేయండి. అది ఉంచు ఆకు, అది కూర ఆకుకూర, అది పొనగంట ఆకు, అలాంటివన్నీ తీసేసేయండి. త్వర త్వరగా కానివ్వండి రా, చాలా లేట్ అవుతుంది. ఇగో మామిడికాయలు తెచ్చాను మీకోసం, తినండి. ఇగో ఇగో తీసుకోండి, చేతులు కడుక్కుని ఆ కాయలు తినేసి అప్పుడు చేయండి.
మొక్కలు కాస్తున్నా.
అయ్యో ఏట్లకి ఇందులో కొంచెం పేడెరువు, ఎండు పేడను తర్వాత మట్టి కలిపేసాము. ఇప్పుడైతే అదిగోండి కొన్ని కొన్ని మొక్కలకైతే మట్టి లేదు, తక్కువగా ఉంది. అందుకని చెప్పేసి వాటి మొదలనైతే వేస్తూ ఉన్నాం అనమాట.
మొక్కలు పెంచుకోవడం అంటే సామాన్యం కాదండి. మన ఇంట్లో పసిపిల్లల్లా చిన్నపిల్లల్లా చూసుకుంటూ ఉండాలి. వాటికి కావాల్సినవన్నీ కూడా ఎప్పటికప్పుడు వాటర్ అని ఎరువులని అన్నీ చూసుకుంటూ ఉండాలి. మనం వాటికి మంచిగా ఆహారం పెడతా ఉంటే, ఎరువులు వేస్తూ ఉంటే అవి కూడా మనకు మంచి ఫలాలను ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఇగో జాంకాయలు ఉన్నాయి చెట్లని. ఇదిగోండి చూడండి జాంకాయలు చెట్టు నిండా ఉన్నాయి కాయలు. ఇవన్నీ కూడా పెద్ద అవుతూ ఉంటాయి ఇప్పుడిప్పుడే కాయలు. సరే, మొక్కలు పగాడు పని అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయిందమ్మా.
అయిపోయిందమ్మా, అయిపోయిందమ్మా.
అయిపోయిందా? స్నానాలు చేస్తారటి?
చేసామమ్మా.
చేసాము.
ఇద్దరు యూనిఫామ్లు అబ్బాయిలు వేసుకున్నారే. ఇప్పుడు వీళ్ళు అన్నం ఏం చేయాలి? ఇప్పుడు అన్నం తినేసి ఎక్కడికి వెళ్తారు?
పుట్టినరోజుకి వెళ్తాం.
పుట్టినరోజు పార్టీగా?
అవునమ్మా.
ఎప్పుడు? సాయంకాలం ఎన్ని గంటలకి?
4ంటికమ్మా.
ఇప్పుడు తినేసి వెళ్తారా?
అవునమ్మా.
అక్కడ పెట్టే ప్లేట్లు అక్కి మిక్కి ప్లేట్లు తెచ్చారా?
వచ్చాము.
పెడతాను అయితే, అన్నం పెట్టేస్తాను. లక్కీ మిక్కి కూడా కలిపేసి పెట్టండి. చక్కగా మరి పొలంలో పనులు అంటానంటే మిద్దె తోటలో మొత్తం మొక్కలన్నిటికీ చక్కగా మట్టి గట్ట వేసాము, ఎరువులు గట్ట వేసాం కదా. మరి ఇంకా కొంత పని ఉందండి. మరి అన్నం టైం అయింది పిల్లలకి, ఎందుకని చెప్పేసి అన్నానికైతే పిలిచాను. ఇప్పుడు అన్నం తినేసిన తర్వాత కాసేపు పడుకుని అప్పుడైతే పుట్టినరోజుకి వెళ్తారంట, పుట్టినరోజు పార్టీకి. మా ఇంటి పక్కన వేరే బాబుది అయితే పుట్టినరోజు ఉంది, ఆ పుట్టినరోజుకి వెళ్తానంటున్నారు. జాగ్రత్త, అన్నం తినేసి వెళ్ళండి. అక్కడ ఎక్కువ గొడవలు ఆడతాం పిల్లలతో, ఎక్కువ ఆటలు ఆడతాం అంటే చేయమాకండి.
సరే అమ్మ.
పెట్టద్దు. వాటికి పెరుగేసి పెడితే బాగుంటుంది. పప్పు పెరుగు. పప్పు అయితే భలే ఉంటుంది ఇలా, దోసకాయ పప్పు. పెడతాను, నువ్వు తిను, కూర్చో.
తినేసి వెళ్ళండి, కాసేపు పడుకోండి, అప్పుడు వెళ్ళకండి. అందరూ వచ్చారు, పిల్లలందరూ వచ్చాక కాసేపు 4ంటికి కదా, ఈలోపు కాసేపు పడుకోండి. పడుకున్నప్పుడు మరి ఇదేనండి ఈరోజు వీడియో. అయితే మేమైతే ముగ్గురే ఉన్నాం ఇంట్లో, లక్కీ మిక్కీతో ఐదుగురు. మేమైతే ఈ రోజు అయితే ఎవరి పనులు చేసుకున్నాం కొన్ని పనులు అయితే. మరి మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా పిల్లల కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.